దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. కుడితే తాగినట్టి మేలుకే మా కడప నిండా పాలు పోసినవు, పిడికెడంత గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినవు, ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినవు, ఎండకెండినావు వాన నానినావు, ఎకరాలకెకరాల మన్ను దున్నినావు. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు, నీ పొదుగులో నా పరమాత్ముడు, అష్టలక్ష్మిలో ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు. నీ నాలుగు పాదాల ఈ నేలనే నడిచి భూమిని చక్కగేలుతున్నారు. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గోతల్లి పాలిచ్చెను నూరేళ్ళు, గోవు పాలు నుంచి పంచామృతము, గోవుమయము మూత్రాదులే ఔషధం. ఆ బాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత, నీ పాలతో జనులు పాపాలు కడిగేసి దీపాలు వెలిగించినామమ్మా. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. గోవులు ఉంటేనే తిండి మనకి, గోమాతే ఆధారమండి. గోవును గోవును కాపాడండి, గోవు లేకుంటే సాగది బండి. అంతమవుతున్నాయి గోవులు, మనమంతా రక్షించాలి రారండి. ఇంతమంది దేశ ప్రజలందరుండంగా గోహత్యలు సిగ్గు చేటండి, గోహత్యలు సిగ్గు చేటండి. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండ దండ నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండ దండ నీవేనమ్మ గోమాత, మా అండ దండ నీవేనమ్మ గోమాత.